మంచిది, దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. అందరూ ఆమేన్ చెప్పాలి, చేతులు ఆమేన్. మంచిది. ఈ దినాన పరిశుద్ధాత్ముడు ఈ వచనంతో నేను ముగిస్తున్నాను, గమనించు. లూకా సువార్త 10వ అధ్యాయం 17-20 వరకు ఈ వచనం చూపించిన తర్వాత నెక్స్ట్ వీక్
ఆ 70 మంది శిష్యులు
సంతోషంతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామము వలన మాకు లోబడుచున్నవని చెప్పగా, ఆయన సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట చూచితిని. ఇదిగో
పాములను
పాములను తేళ్లను త్రొక్కుటకు
పాములను త్రేళ్లను త్రొక్కుటకు శత్రు
త్రుక్కుటకు శత్రు బలమంత
శత్రువులను బలవంతు మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను.
బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించున్నాను. ఏది మీకు ఎంత మాత్రం హాని చేయదు.
ఏది మీకు ఎంత మాత్రము హాని చేయదు.
అయినను దెయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపగా మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పెను.
అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పెను.
ఆ గడియలోని యేసు పరిశుద్ధాత్మ యందు బహుగా ఆనందించి, తండ్రి, ఆకాశమును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకు వివేకులకు ఈ సంగతులను మరుగు చేసి పసిబాలులకు బయలుపరిచినావని స్తుతించుచున్నావు తండ్రి.
ఆనందించి, తండ్రి, ఆకాశమును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకు ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను. అవును తండ్రి, అలాగ నీ దృష్టికి అనుకూలమైన సభ.
అలాగ నీ దృష్టికి అనుకూలమాయెను. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the Lord. ఆమేన్ చెప్పండి, ఆమేన్. చూసారా పిల్లలు, ప్రభు తన శిష్యులకు అధికారం ఇచ్చారు. 9వ అధ్యాయం మొదటి వచనం కూడా చూడండి. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి సమస్తమైన దేవుని మీద శక్తిని, అధికారమును, రోగములను స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించి దేవుని రాజ్యమును ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకు వారిని పంపెను. స్తోత్రం చెప్పండి. ఆయన అధికారం ఇచ్చాడు తన అపోస్తులకు, తన శిష్యులకు. అధికారం ఇవ్వకుండా పంపించలే. కాబట్టి ఈ రోజున అధికారము కలిగిన వారెవరు, అధికారం లేని వారెవరు మనకు అర్థం కాదు. కాబట్టి ఆయన పేరిట, ఆయన పిలుపు ఏర్పాటు ఉన్న వాళ్ళకి ఆయన అధికారం ఇచ్చి దెయ్యాలను వెళ్ళగొట్టండి, రోగాలను స్వస్థపరచండి, సువార్త ప్రకటించండి పంపించాడు. కాబట్టి వీళ్ళు వెళ్ళిన చోట అంట దెయ్యాల్లో పడుతున్నాయంట, రోగాలు విడుదలవుతున్నాయి. కాబట్టి వాళ్ళు సంతోషిస్తూ ప్రభు వారి దగ్గరికి వచ్చి, అయ్యా నీ నామమున వెళ్ళిన వెంటనే దెయ్యాలు మాకు లోబడుతున్నాయి, రోగాలు విడుదలవుతున్నాయి అని చెప్పేసి చెప్పినప్పుడు వాళ్ళు ఆనందిస్తుంటే సాతానుడు మెరుపులాగా దిగొచ్చాడంట కిందకి. ఎలా దిగొచ్చాడమ్మా?
మెరుపులాగా.
మెరుపులాగా యేసయ్య కనబడుతున్నాడు, నీకు నాకు కనిపించట్లా, నేను చూస్తుంటా అప్పుడు. స్తోత్రం చెప్పండి. నా గొప్పతనం కాదు, కృపల గురించి చెప్తున్నా. యేసయ్య ఎలా చూస్తాడు, నేను కూడా అలా కృప చూస్తుంటా.
దేవుడు రావటం చూస్తుంటా, ఆయన సన్నిధి రావటం చూస్తుంటా, సాతాను రావటం కూడా చూస్తుంటా. అప్పుడు నేను కొంచెం ఎలర్ట్గా ఉంటాను. నేను కూడా స్తోత్రం గొప్పగా చెప్పుకుంటున్నాను, సాక్ష్యం ఇస్తున్నాను. సాతానుడు మెరుపులాగా ఆకాశంలో దిగి వచ్చాడంట. వెంటనే ప్రభువారు అన్నాడు, ఏమన్నాడు? వీళ్ళు సంతోషిస్తుంటే సాతానుడు వచ్చాడనమాట. సరి అయిన సంతోషం కాదని. అప్పుడు ప్రభువారు అన్నాడు, మీరు దెయ్యములు లోబడుతున్నామని మీరు సంతోషించొద్దు.
ఇదిగో
ఇప్పుడు మా సేవకుల సంతోషం ఎక్కడంటే ఒక్క దెయ్యం వెళ్ళిపోతే చాలు. స్తోత్రం. ఏంటంట, ఒక్క మనిషిలో ఒక దెయ్యం కనుక అది బయటపడి వెళ్ళిపోయిందంటే, ఓ తీ కెమెరా తీ చూడు, ఓ ఒక ఆయన అయితే అంటుంటాడు, ఒక ఆయన కాళ్ళు కూడా పెడుతున్నాడు. విచిత్రంగా ఉంది. కాబట్టి సేవకుల సంతోషం దేనికోసం అంటే బైబిల్ గ్రంథంలో అన్నారు, వీళ్ళు ఒక దెయ్యం వెళ్ళిపోయినా, ఒక జబ్బు రోగం తగ్గినా, జ్వరం తగ్గినా, ఇక మేము ఎంత హెచ్చించుకుంటాము, అవి వెళ్ళిపోయినంత మాత్రాన్ని మేము సంతోషించకూడదంట. దెయ్యాలు మీకు లోబడుతున్నాయని సంతోషించవద్దు. వ్యాధులు స్వస్థత వస్తుందని మీరు సంతోషించవద్దు. ఎలా సంతోషించాలో, దేని కొరకు మీరు సంతోషించాలి? మీరు ప్రభువుని తెలుసుకొని రక్షణ పొంది మీ పేర్లు పరలోకంలో రాసి ఉన్నాయి కాబట్టి, జీవగ్రంథంలో రాసి ఉన్నాయి కాబట్టి దానిని బట్టి మీరు సంతోషించండి. కాబట్టి పూర్తిగా ఈ లోకంలో దెయ్యాల్లో పడుతున్నంత మాత్రం, నేను అధికారం ఇచ్చినంత మాత్రాన, రోగాలు స్వస్థత పొందుతున్నంత మాత్రాన మీరు సంతోషించొద్దు. సంతోషించాలి ఎంతవరకు అంటే, ప్రభువా మీరు చేసినందుకు వందనాలు, అంతవరకే. నేనేదో చేశాను, ఆ మాంత్రికులు కనుక వాళ్ళు కనుక చేసినట్లుగా, వాళ్ళు ఆనందించినట్లుగా, గొప్ప వాళ్ళు చెప్పుకున్నట్లుగా మనం డంబాలు పోకూడదని అర్థం. ప్రభు చేశాడు, అందుని బట్టి స్తోత్రాలని మనం కూడా ఆనందించాలి, అంతవరకే. దేవుని స్తోత్రం. సేవకులు సంతోషించాల్సింది, నీవు నేను సంతోషించాల్సింది నీకున్న ధనాన్ని బట్టి, నీకున్న బలాన్ని బట్టి, నీకున్న జ్ఞానాన్ని బట్టి, నీకున్న అందాన్ని బట్టి, నీకున్న ధనాన్ని బట్టి, బలగాన్ని బట్టి కాదు సంతోషించాల్సింది. నీ పేరు పరలోకంలో రాయబడి ఉన్న వాళ్ళని సంతోషించాలి. ఇటువైపు చూడండి, ఇటువైపు చూడండి. మీరు దేనికో సంతోషించాలి మనం? నీకున్న ధనాన్ని బట్టి సంతోషిస్తావా? నీకున్న బలాన్ని బట్టి సంతోషిస్తావా? నీకున్న జ్ఞానాన్ని బట్టి సంతోషిస్తావా? నీకున్న ఆరోగ్యాన్ని బట్టి కాదు. ఎంతవరకు అంటే అది మినిమమే, క్షణికమైంది అది కూడా. కాబట్టి నీ పేరు పరలోకంలో రాయబడి ఉందా? పరలోకమైన జీవ గ్రంథంలో నీ పేరు నా పేరు రాయబడి ఉన్నాయా? దాన్ని బట్టి మనం సంతోషించాలి. అలాగా పరలోకంలో నీ పేరు రాయబడి ఉండాలంటే మనం జాగ్రత్త కలిగి నీ మనసు మార్చుకొని ప్రభువా యేసు నేను సొంత రక్షకుడు అంగీకరించి నీ పాపాన్ని విడిచిపెట్టి రక్షణ పొంది బాప్తిసం తీసుకుని అంటే ఆ రోజు నీ పేరు దేవుడు జీవగ్రంథంలో పేరు రాస్తాడు. అప్పుడు మరలా నువ్వు బ్యాక్ అయ్యావనుకోండి, చెప్పలేం. స్తోత్రం. కాబట్టి మన సంతోషం దేని కొరకు అంటే దెయ్యాలలో పడ్డామని సంతోషించకూడదు. మా సంతోషం సేవకుల సంతోషం మరీ ఎక్కువ.